ఒక కెనడా నుంచి ఒక అతను వచ్చారు. వచ్చి ఆయన చెప్తున్నారు అనమాట, లార్డ్ ఆఫ్ the rings అనే ఒక సినిమా ఉంది. ఆ సినిమాలో ఒక ముసలివాడు లాగా పోతూ ఉంటాడు అనమాట. అతను ఏదో డిఫరెంట్ మనిషి జాతికి కన్నా కొంచెం డిఫరెంట్ అన్నట్టుగా ఆ మూవీలో చెప్తారు. అతను ముసలివాడిగా ఉండి సన్నగా ఉంటాడు, కొంచెం జుట్టు కూడా బట్టతల లైట్గా జుట్టు ఉన్నట్టు. అతను ఏంటంటే అతను అతని వల్ల అతను కొంచెం అన్నప్పుడు కొంచెం లైట్గా కొంచెం వికృతంగా ఫేస్ పెడతాడు అనమాట, అంతే. అతను ఏం చేయడానికి లేదు, అతను ఎవరిని చెప్పడానికి అలాంటి పర్మిషన్స్ ఏం లేవు. అతను చిన్న చిన్న హైట్ కూడా 3-4 ఫీట్లే ఉంటాడు. అతను చాలా బలవంతుడు, చాలా బక్కగా ఉంటాడు అనమాట, నార్మల్. కానీ అతను నడిచే స్టైల్ అవి చూసి అంటే వాళ్ళ కొడుకు 13 సంవత్సరాల కొడుకు భయపడిపోయాడంట. భయపడిపోతే ఎంత భయపడుతున్నా అంటే తర్వాత ఆయన జీవితంలో ఆ భయం అనేది చాలా ఎఫెక్ట్ చేసిందని నాతో చెప్తున్నా అనమాట. అరే చాలా భయపడ్డా అండి ఆ సినిమా, అందుకే అప్పటికి చెప్పారు మూవీస్ అమెరికాలో ఒక రూల్ ఉంటుంది అనమాట. ఏం రూల్ అంటే పిల్లల్ని ఆ మూవీకి అంటే ఇవన్నీ ఉంటాయి కదా మనం పేరెంటింగ్ పీజీ అంటారు, అంటే పేరెంట్స్ ఉన్నప్పుడే చూపించాలి మూవీస్ని. కొంతమంది ఏ అంటే అడల్ట్స్ అంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడే, పెద్దవాళ్ళకే మాత్రమే 18 years లోపల పర్మిషన్ ఉండదు. అలానే చిల్డ్రన్ మాత్రమే చూసే మూవీస్ అని ఆ సర్టిఫికేషన్ ఫ్యామిలీతో ఉన్నవి అలాంటివి ఉంటూ ఉంటాయి కదా, సర్టిఫికేషన్స్ ఉంటాయి కదా. అందులోపల ఈ మూవీలో ఆల్రెడీ పేరెంటల్ గైడెన్స్ ఉంటే సరిపోద్ది. ఎందుకంటే దీని లోపల ఊరికే ఏమి వల్గారిటీ కానీ తిట్లు కానీ లేకపోతే ఫైటింగ్స్ లో కూడా మరీ ఎక్కువగా రక్తం కనిపించే అలాంటి భయంకరం ఏం లేకున్నా కానీ ఆ అబ్బాయి అతను చిన్న బక్కగా సన్నగా ఉన్న జుట్టు కొంచెం ముసలి వాళ్ళలాగా చాలా ఫేస్ అదంతా కొంచెం తేడా ఉన్నందుకు అతను భయపడ్డా, పిల్లవాడు భయపడ్డా అంట. భయపడి ఏంటి నెక్స్ట్ ప్రతిసారి కూడా అతను ఆ భయం వల్ల ఎన్నో తన లైఫ్ అంతా కూడా కుంచుకుపోతుంది అని చెప్పి, అందుకే నేను మూవీస్ చూపించకుండా ఉంటే బాగుండేదేమో అని అతను వాళ్ళ తండ్రి నాతో చెప్పాను అనమాట. అవునా ఇట్లా చేయాలా అంటే అమెరికాలో చేస్తున్నారు కదా అనుకున్నా. తర్వాత ఇక్కడికి వస్తే ఇండియాలో మన వాళ్ళు ఏంటంటే అసలు అలాంటివి ఏం లేవు పిల్లలు. నాకు తెలిసిన మా బావగారి పాప, ఆవిడ 10 years ఏమో, అసలు అన్ని ఆమెకు దయ్యాలు ఇలాంటివన్నీ భయము. అయినా నైట్ పూటకు వచ్చే కొన్ని దయ్యం స్టోరీస్ ఇలాంటివి ఉన్న మూవీస్ ఉన్నా కానీ చూస్తుంటుంది, ఒకటైనా చూస్తుంటుంది, భయపడుతుంటే అయినా చూడాలని చూస్తుంటుంది. కానీ ఏమాత్రం ఆమె కాన్షియస్నెస్ ఆరాలో ఎక్కడ భయం అనేది అసలు ఎక్కడ లేనే లేదనమాట, తెలిసిపోతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు ఎక్స్పోజ్ అయ్యారు, మనం ఇండియన్స్ అంత పట్టించుకోరు, ఏమున్నా కానీ ఓకే పర్వాలేదు అన్న అంటే ఇన్ఫర్మేషన్ కానీ నాలెడ్జ్ కానీ ఎక్కువ ఉండడం వల్ల. ఓకే, సో తర్వాత ఇలాంటి మరీ భయపడుతూ భయపడుతూ మనల్ని మనం రక్షణ కవచంలో ఉంచుకుని అది ఇది అట్లా చేస్తూ ఉంటే కూడా ఆ భయానికి ఎక్స్పోజర్ రాకపోవడం వల్ల స్లోగా ఎదగడం అనేది నేను చూస్తున్నా అనమాట.